వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Indrabhakthi TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనం ధర్మశాస్త్ర ప్రకారంగా సంవత్సరంలో మనకు రెండు అయనాలు ఉంటాయి. ఒకటి ఉత్తరాయణం, రెండవది దక్షిణాయనం. ఉత్తరాయణ పుణ్యకాలంలో ఉపనయనాదులు, వివాహాదులు, ప్రతిష్టాదులు ఇత్యాదిక కార్యక్రమాదులన్నీ కూడా ఆచరిస్తూ ఉంటారు. అలా అని చెప్పి దక్షిణాయన పుణ్యకాలంలో ఆచరించమనేది ఏమీ లేదు. దక్షిణాయన పుణ్యకాలంలో వివాహాదులు కూడా ఆచరిస్తూ ఉంటారు కొన్ని మాసాల్లో. అలా కానీ ఆషాఢశుద్ధ ఏకాదశి నుండి మనకు దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంటుంది. ఆషాఢశుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఈ నాలుగు మాసాదులనే చాతుర్మాస్యాదులు అంటారు. చాతుర్మాస్యాదుల్లో మనం ఆచరించాల్సినటువంటి విధి విధానాలు ఏమిటి, చాతుర్మాస్యాల్లో మనం చేసేటువంటి ఆరాధన ఏమిటి అనే విషయాన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢశుద్ధ ఏకాదశినే తొలి ఏకాదశి అంటాం. ఈ తొలి ఏకాదశిని దీనికే శయనేకాదశి అని అంటూ ఉంటారు. ఈ శయనేకాదశి రోజు మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి మరలా కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అంటూ ఉంటారు. ఆ ఏకాదశి రోజు మనకు భగవంతుడు అప్పుడు యోగ నిద్రలోంచి మేల్కోవడం అనేది సంభవిస్తూ ఉంటుంది. అలాంటివి మనకు ఎప్పుడైతే జరుగుతూ ఉంటాయో ఈ నాలుగు మాసాదుల్లో మనం ఆచరించాల్సినటువంటి విధి విధానాదుల్లో నిత్యము ఈ చాతుర్మాస్యాదుల్లో గురూపదేశం చెప్పినటువంటి మంత్రాదులు పఠించడం, యతీశ్వరులైతే ఆషాఢశుద్ధ ఏకాదశి నుండి భాద్రపద శుద్ధ ఏకాదశి వరకు ఈ రెండు మాసాదులు వాళ్లకు యతీశ్వరులు ఎక్కడికి కూడా సీమోల్లంఘనం చేయకుండా వారు చక్కగా అక్కడ వారి యొక్క నియమాదులన్నీ కూడాను ఆచరించుకుంటూ ఉంటారు. రెండవ విషయం, గృహస్థులు కూడా ఈ చాతుర్మాస్యాదులు ఆచరిస్తూ ఉంటారు. అంటే ఈ చాతుర్మాస్యాదుల్లో గృహస్థులకు ఇల్లు కదలకుండా ఉండడం అనేటువంటిది అందరికీ సాధ్యపడకపోవచ్చు. కనుక వారి వారి వృత్తి ధర్మాదులను అనుసరించి వారు ఒక నియమాన్ని పాటించడం, ప్రతినిత్యము కూడా చాతుర్మాస్యాదుల్లో నిత్యము అభిషేకం చేసుకోవడం, గురూపదేశ మంత్రాన్ని ఇంత సంఖ్యగా ఉపదేశం చేయడం, ప్రతి మాసానికి ఒక శాఖాన్ని విసర్జన చేయడం, లేదా ఈ చాతుర్మాస్యాల్లో ఆ సంవత్సరానికి ఒక శాఖమైన వర్జము చేయడం, తినకుండా ఉండడం, ఇలాంటివి మనం ఎప్పుడైతే ఆచరిస్తూ ఉంటూ ఉంటామో అప్పుడే మనకు ఆ యొక్క చాతుర్మాస్యాదుల్లో నిత్యము అనుష్ఠానము చేసినటువంటి ఫలితం మనకు లభిస్తూ ఉంటుంది. ఇలా నిత్య అనుష్ఠానం ఫలితం వల్ల చాతుర్మాస్యాదుల్లో తపోనిష్ఠ గరిష్ఠాదులు, ఋషీశ్వరులు, మునీశ్వరులు మొదలగు వారందరూ కూడా ఈ నాలుగు మాసాదుల్లోనే తపస్సు చేయడం వల్ల వారికి అనేక రకాలైనటువంటి తపశ్శక్తి సంపన్నం ఏర్పడి సామాన్యమైనటువంటి భక్తులందరికీ కూడా వారి వాక్శుద్ధి ద్వారా వారికి వరప్రసాదాన్ని అందిస్తూ ఉంటారు. కనుక మనకు మనకు తోచినంతలో మన గురూపదేశాదులైనటువంటి మంత్రాదులు కానీ లేదా గాయత్రి మంత్రం కానీ ప్రతినిత్యం సహస్ర గాయత్రి వీలు పడితే చేయడం, అలాగే ఒక నియమంగా చేసుకోవాలంటే ప్రతినిత్యము కూడా చాతుర్మాస్యాదుల్లో నిత్యము రుద్రాభిషేకం చేసుకోవడం, ఏకభుక్తంగా భోజనం చేయడం, సాయంకాలం వేళల్లో పళ్ళు పాలు కానీ లేదా అల్పాహారం కానీ స్వీకరించడం, ఇలాంటి నియమాదులు పెట్టుకోవడం వల్ల ఆ నియమనిష్టతో మనము ఎప్పుడైతే ఈ చాతుర్మాస్యాదుల్లో తపస్సులాగా ఒక భగవంతుడు కూడా యోగ నిద్రలోకి వెళ్ళి ధ్యానంతో భక్తుల యొక్క కోరికలన్నీ తీర్చడానికి ఏ విధంగా ప్రయత్నిస్తూ ఉంటాడో మనము కూడా ఆ భగవంతునికి సమీపంలోకి వెళ్ళి భగవద్ ధ్యానం అనేది నిరంతరం ఎప్పుడైతే చేస్తూ ఉంటామో అప్పుడు ఈ నాలుగు మాసాదుల్లో చేయడం వల్ల శతకోటి ఫలితం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. కలవు చతుర్గుణం ప్రోక్తం అన్నారు. ఈ కలియుగంలో నాలుగు రెట్ల ఫలితం అనేటువంటిది చాతుర్మాస్యాదుల్లో అనుష్ఠానం చేయడం వల్ల ఫలితం అనేది లభిస్తూ ఉంటుంది. కావున తప్పకుండా ఈ చాతుర్మాస్యాదుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఒక శ్రద్ధాభక్తులతో ఆచరించుకొని మనము నియమనిష్టలతో ఎవరైతే ఆచరిస్తూ పాటిస్తూ ఉంటుంటారో వారు తప్పకుండా భగవంతుని యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రులై సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వారు ఉంటూ ఉంటారు.